ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే ఈ యొక్క క్లాస్ వినే ముందు అందరికీ ఒక విన్నపం, ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. తర్వాత ఈచ్ అండ్ ఎవరీ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఎప్పుడుది అప్పుడు నేర్చుకుంటే చాలా సులువుగా ఉంటుంది. అయితే ఇంకా మనం క్లాస్ వచ్చినట్టయితే మొదటి క్వశ్చన్ చూడండి. On second May two thousand twenty five Yoga Mahotsavam two thousand twenty five was held in which state? ఏ రాష్ట్రంలోని యోగా మహోత్సవాలు అనేది స్టార్ట్ చేశారు అని చెప్పి అడగడం జరిగింది. ప్రస్తుతం మన యొక్క మే రెండో తారీఖున మహారాష్ట్ర నాసిక్లోని దీనికి సంబంధించిన ఈవెంట్ మన యొక్క నరేంద్ర మోదీ కండక్ట్ చేయడం జరిగింది. అది ఏ ఉద్దేశంతో అనేది ఇక్కడ మనం ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. ఈ యొక్క నాసిక్లో జరిగిన ఈ యొక్క ఉత్సవాలు గల కారణం ఏంటనే చూసినట్టయితే వచ్చే నెల జూన్ ఇరవై ఒకటిన International Day of Yoga Day అనేది రానుంది. అయితే ఆ యొక్క యోగా డేకి యాభై రోజుల ముందు ఈ యొక్క ఈవెంట్ అనేది మన యొక్క నరేంద్ర మోదీ నాసిక్లో కండక్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ ఏడాది థీమ్ అనేది చూసినట్టయితే Yoga for one earth one health అని చెప్పి నినాదం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు ఎవరైనా చూసినట్టయితే inaugurated by Union Minister of C State, ఆ యొక్క మహారాష్ట్ర స్టేట్కి సంబంధించి యూనియన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు ప్రతాప్ రావ్ జాదవ్. ప్రతాప్ రావ్ జాదవ్ కూడా ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఇది నాసిక్లోని పంచవటి అనే ప్రదేశంలోని ఇక్కడ ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇంకా నాసిక్ అన్నప్పటికి అందరికీ గుర్తు రావాల్సింది ఏంటి? గోదావరి. మన యొక్క గోదావరి నాసిక్లోనే పుట్టింది, అక్కడి నుంచి మన యొక్క రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా గోదావరికి సంబంధించిన ఉపనదులు ఏవైతే ఉన్నాయో అవి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా సెకండ్ ప్రశ్న చూసినట్టయితే recently the sacred relics of Lord Buddha have been arrived in which city of Vietnam? ఇక్కడ మనం చూసినట్టయితే ఇటీవలే వినంతంలోని ఒక నగరంలోని బుద్ధునికి సంబంధించి కొన్ని అంశాలు కనుక్కోవడం జరిగింది. వాటికి సంబంధించి ఒక ఈవెంట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అది ఎక్కడ అనేది చూసినట్టయితే సరైన సమాధానం option C Ho Chi Minh City. Ho Chi Minh City అనే ప్రదేశంలో దీనికి సంబంధించి ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి about a special Indian Army Force aircrafts కూడా అక్కడికి రావడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇది ఒక హిస్టారిక్ ఈవెంట్ అని చెప్పి ఆ యొక్క దేశం చెప్పడం జరిగింది. వినంతం సంబంధించిన క్యాపిటల్ ఏదైతే ఉందో ఆ యొక్క క్యాపిటల్ నేమ్ నాకు వీడియో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. దాంతోపాటు ఈ ఈవెంట్ అనేది మే ఆరు ఎనిమిది నుండి మే ఆరు నుంచి ఎనిమిది వరకు అంటే సుమారుగా రెండు రోజుల పాటు ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని యూనియన్ నేషనల్ డే కింద వాళ్ళు కన్సిడర్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అనేది కూడా మన లాస్ట్ పాయింట్లో చూడండి. The historic event mark the beginning of the United National Day of Vesak celebrations in Vietnam అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదొక వికాస సెలబ్రేషన్స్ అని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. దీన్ని యునైటెడ్ నేషనల్ డే కింద వాళ్ళ పరిగణలోకి తీసుకోవడం జరిగింది.
థర్డ్ ప్రశ్న చూసినట్టయితే India's total exports for the financial year two thousand twenty four twenty five reached all time high of how much billion dollars అని చెప్పి అడగడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారతదేశం మొత్తం ఎగుమతులు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అది ఎన్ని బిలియన్ డాలర్స్ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ సి ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్స్ అనేది చేరుకోవడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది కింద చూసినట్టయితే చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకవేళ నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్లో మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే వీడియో స్టాప్ చేసి మీరు నోట్స్లో రన్నింగ్ నోట్స్లో రాసుకోండి, లేదా ఒకసారి మీరు రీడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే మొదటి పాయింట్లోని India's total exports have touched all time highest eight hundred twenty four point nine billion dollars in the financial year two thousand twenty four twenty five. ఇక్కడ మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలోని ఫైనాన్షియల్ అనేది చాలా హై రేట్కి వెళ్ళడం జరిగింది. అది కూడా ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అంటే మన దేశం నుంచి పక్క దేశాలకి ట్రాన్స్పోర్టింగ్ కానీ కొన్ని మోర్ మోర్ దాన్ థింగ్స్ కానీ మనకి ఎక్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది కొన్ని దేశాలకి. అయితే అక్కడి నుంచి మనకు వచ్చిన ఆదాయం చూసుకుంటే ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్స్ వరకు రావడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ డేటాని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ క్వశ్చన్ అడుగుతాడు, ఈ యొక్క ఫైనాన్షియల్కి సంబంధించిన రిపోర్ట్ ఎవరు రిలీజ్ చేశారని అడగబడికి Reserve Bank of India release చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్టయితే in March two thousand twenty five alone service export increased by eighteen point sixty one percent అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే మన యొక్క సర్వీస్ అనేది మన యొక్క సర్వీస్ అనేది సుమారుగా పద్దెనిమిది పాయింట్ అరవై ఒకటి శాతం పెరిగిందని చెప్పడం జరిగింది. అది కూడా ఏ విధంగా సంవత్సరం సంవత్సరం కూడా పద్దెనిమిది పాయింట్ అరవై ఒకటి శాతం పెరుగుతుంది అని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే మనకి ఎగ్జామ్లో కూడా అడుగుతాడు ఎంత శాతం పెరిగింది అని చెప్పి అడుగుతాడు. డైరెక్ట్గా మీరు పద్దెనిమిది పాయింట్ అరవై ఒకటి శాతం అని చెప్పి చెప్తే సరిపోతుంది. This mark as six point zero one percent increase compare to the previous years అని చెప్పి చెప్పడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం more than six point zero percent increase అయినట్లుగా చెప్పడం జరిగింది. అయితే గత సంవత్సరంలో మనకు వచ్చిన ఆదాయం ఎంత? ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి బిలియన్ డాలర్స్ అనేది అమౌంట్ అనేది ఎక్స్పోర్ట్స్ వల్ల మనకి దేశానికి ఆదాయం అనేది రావడం జరిగింది. అయితే వీడియో స్టాప్ చేసి నాకు కింద కామెంట్ బాక్స్లోని ఆర్బీఐ గవర్నర్ ఎవరు నాకు కామెంట్ బాక్స్లోని మెన్షన్ చేయండి.
నాలుగో ప్రశ్న చూసినట్టయితే, recently the first national mediation conference has been inaugurated by whom to promote dispute resolution అని చెప్పి అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి క్లియర్గా చెప్పాలంటే విభేద పరిష్క అంటే మన భారతదేశంలోని కొన్ని కమిటీల్లోని విభేదాలు వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించి పరీక్షించడానికి, ప్రోత్సహించడానికి, అంటే వాటిలో లోటుపాట్లు తెలుసుకొని ప్రోత్సహించడానికి ఇటీవలే మన యొక్క జాతీయ మధ్యంతర సమావేశాన్ని ఏర్ప ప్రారంభించారు. అయితే అది ఎక్కడ, ఎవరు చేశారు? అయితే మన యొక్క ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ రీసెంట్గాన దీనికి సంబంధించి కాన్ఫరెన్స్ అనేది న్యూఢిల్లీలో కండక్ట్ చేయడం జరిగింది. దాని పేరు International Mediation Institute. International Mediation Institute అనేది ఢిల్లీలో స్థాపించడం జరిగింది. అడిగితే రీసెంట్గా the first national mediation conference. ఈ యొక్క మేడియేషన్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క గవర్నమెంట్లో జరిగే కొన్ని లోటుపాట్లు ఏవైతే ఉంటాయో వాటిని పరిష్కరించి అందులో ఏమైనా దేశానికి ఉపయోగపడి ఉంటే వాటిని ప్రోత్సహించడానికి ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అనేది స్థాపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే the President of India Shrimati Draupadi Murmu graced the launch of the Mediation Association of India and address the first National Mediation Conference two thousand twenty five in New Delhi today May third two thousand twenty five. May మూడో తారీఖున దీనికి సంబంధించి న్యూఢిల్లీలోని శ్రీమతి మన యొక్క ద్రౌపది ముర్ము గారు ఈ యొక్క నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్ అనేది స్థాపించడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన కొన్ని మీటింగ్లు కూడా అక్కడ జరగడం జరిగింది. అయితే ఈ కాన్ఫరెన్స్కి ఎవరెవరు వచ్చారు అనేది చూసినట్టయితే Chief Justice of India Sanjeev Khan and Union Minister for Law and Justice Arjun Ram Meghwal. Law and Justice Union Minister ఎవరైతే ఉన్నారో ఆయన అర్జున్ రామ్ మేఘవాల్. అదేవిధంగా మన యొక్క యాభై రెండవ సారీ యాభై ఒకటవ చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖాన్ రావడం జరిగింది. అయితే రీసెంట్గా మన యొక్క జస్టిస్ మారడం జరిగింది. ఆయన పేరు మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు నాలెడ్జ్ అనేది మోర్ దెన్ ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మీకు కొంత టైం కూడా దొరుకుతుంది. అంటే కొత్త విషయాలు నేర్చుకోవడానికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే which two of the following have organized the national brainstorming seminar on road safety police two thousand twenty five in New Delhi on May first? మన ఇక్కడ చూసినట్టయితే రోడ్డు భద్రతా విధానం రెండు వేల ఇరవై ఐదు పైన జాతీయ జాతీయ బ్రెయిన్ స్ట్రోమ్ సెమినార్ సదస్సును మే రెండున ఢిల్లీలోని నిర్వహించడం జరిగింది. ఈ రెండింటిలోని ఇద్దరు నిర్ణయాలకి సంబంధించి వివరాలు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ రోడ్డు భద్రతకు సంబంధించి మొత్తం రెండు కమిటీలు దీనికి సంబంధించి ఒక నివేదిక తీసుకురావడం జరిగింది. అయితే వాటికి సంబంధించి ఎవరు కండక్ట్ చేశారు ఏంటి అనేది చూసినట్టయితే దీనికి సంబంధించి ఆర్గనైజ్ చేసిన వారు ఎవరైనా చూసినట్టయితే సరైన సమాధానం option C, Minister of Road Transport and Highway and National Highway Authority of India. Minister of Road and Transport ఆ యొక్క సంస్థ మరియు ఆ డిపార్ట్మెంట్ మరియు Highway and National Highway Authority of India ఈ రెండు కలిసి ఈ యొక్క రోడ్డు భద్రత విధానం పైన ఒక అవగాహన అనేది తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఓకే ఎక్స్ప్లెనేషన్ చూడండి ఇక్కడ. రోడ్ సేఫ్టీ పాలసీ రెండు వేల ఇరవై ఐదు in New Delhi on May first two thousand twenty five. May Day అనేది అందరికీ తెలుసు, మే ఫస్ట్ అనేది లేబర్ డే. అదే రోజున ఈ యొక్క రోడ్ సేఫ్టీకి సంబంధించి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎవరెవరు అనేది చూసినట్టయితే Ministry of Road Transport and Highway committee, అదేవిధంగా National Highway Authority of India, ఈ రెండు కమిటీలు కూర్చొని జాయింట్గా నేషనల్ బ్రెయిన్ స్ట్రోమింగ్ సెమినార్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. నేషనల్ బ్రెయిన్ స్ట్రోమింగ్ సెమినార్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటని చూసినట్టయితే ఈ యొక్క సెమినార్ యొక్క ఏం ఏంటంటే road safety enable measuring and protecting and behaviour changing, అంటే డ్రైవింగ్ కానీ రోడ్డు మీద ట్రావెలింగ్ కానీ బిహేవియర్ అనేది కొంతమంది వల్గర్గా ఉంటుంది. అలాంటివన్నీ కూడా ఈ యొక్క పరిధిలో తీసుకోవాలని, కొద్ది సీరియస్గా తీసుకోవాలని, మన యొక్క ముందుకి పోవాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు గూగుల్ ఎత్తుకోవచ్చు, అంత అక్కర్లేదు, మనకి ఎగ్జామ్కి ఈ మాత్రం నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే నా యొక్క మినిస్ట్రీ నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్ కూడా మీరు తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ప్రాపర్గా చెప్పొచ్చు నేను, అయితే దానివల్ల మనకి చాలా టైం అనేది కన్జ్యూమేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే వీడియో అనేది ప్రతి ఒక్కరు కూడా స్టాప్ చేసి నోట్స్ అనేది రాసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే which country has become the one hundred twenty third country in the world to signature the International Solar Alliance Framework Agreement? ఇక్కడ మనం చూసినట్టయితే నూట ఇరవై మూడవ కంట్రీలోని నూట ఇరవై మూడు కంట్రీలోని ప్రపంచంలోనే ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్కి ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్ అనేది చేసుకోవడం జరిగింది. అది ఏ దేశం అనేది చూసినట్టయితే సరైన సమాధానం బి అంగోలి అంగోలా. సమాధానం ఏంటి? అంగోలా. అంగోలా దేశం రీసెంట్గా వాళ్ళు ఒప్పందం కుదిరించుకోవడం జరిగింది ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్ తోటి. అయితే దానికి సంబంధించి ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే ఈ యొక్క అంగోలి కంట్రీ అనేది రీసెంట్గా చాలాసార్లు న్యూస్లో రావడం జరిగింది. దాంతోపాటు మన దేశానికి అంగోలికి సంబంధించి కొన్ని సెంట్రల్ వేజ్గా కానీ నేషనల్ వేజ్గా కానీ కొన్ని మీటింగ్స్ కూడా జరిగాయి. వాటికి సంబంధించిన వివరాలు కూడా నెక్స్ట్ తెలుసుకుందాం మనం. అయితే అంగోలా క్యాపిటల్ సిటీ అనేది చూసినట్టయితే ఓకే, అంగోలా యొక్క క్యాపిటల్ సిటీ లుయోండా. ఇక్కడ చూడండి, లాస్ట్ ఇక్కడ నేను మెన్షన్ చేశాను International Solar Alliance. Where did D R D O conducted the maiden flight trial of the stratosphere airship platform on May third two thousand twenty three twenty five? May మూడో తారీఖున డిఆర్డిఓ రీసెంట్గా నా మిడెన్ ఫ్లైట్ ట్రయల్ అనేది చేసింది. అది ఎక్కడ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ షియాపూర్, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోని షియాపూర్లోని చేయడం జరిగింది. అసలు దీని పర్పస్ ఏంటనే చూసినట్టయితే ఈ యొక్క ఎయిర్ షిప్ డెవలప్ చేయడం గల కారణం ఏంటంటే delivery reach and development establishment ఉద్దేశంతో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. Successful reached an altitude of approximately seventeen kilometers will carrying on instrumental payload instrumental payload అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మన స్టూడెంట్ అయితే మన యొక్క భూమి నుంచి స్కైకి మధ్యలో త్రీ ఫోర్ లేయర్స్ అనేది ఉంటుంది. Stratosphere, troposphere, metrosphere and thermosphere. ఈ విధంగా ఒక్కో లేయర్ అనేది ఉంటుంది. అయితే ఇది స్ట్రాటోస్ఫియర్ నుంచి సుమారుగా పదిహేడు కిలోమీటర్ల వరకు ఇది ట్రావెలింగ్ అనేది చేయడం జరిగింది. అది కూడా ఇన్స్ట్రుమెంట్స్ని క్యారీ చేస్తూ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఎనిమిదో క్వశ్చన్ చూసినట్టయితే India is provide two hundred million dollars two hundred million dollars ఏ కంట్రీకి ఏ కంట్రీకి మోడర్నైజేషన్ ఆర్మ్డ్ ఫోర్స్ పర్పస్ కింద అప్పుగా ఇవ్వడం జరిగింది అప్పుగా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి సరైన సమాధానం అంగోలా. సరైన సమాధానం అంగోలా. అంగోలా దేశానికి రీసెంట్గా మన యొక్క భారతదేశం రెండు వందల మిలియన్ డాలర్స్ అనేది అప్పుగా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ నేను క్వశ్చన్లో కొద్ది మిస్టేక్ అనేది రావడం జరిగింది. టూ హండ్రెడ్ డాలర్స్ అని మెన్షన్ చేశాను. టూ హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీ దీనికి సంబంధించి చూసినట్టయితే Angola president Joao Manuel Goncalves దీనికి సంబంధించి మన యొక్క దేశంలోని విజిటింగ్ అనేది చేయడం జరిగింది. ఎప్పుడంటే మూడో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున భారతదేశం రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన యొక్క మోదీ, మన యొక్క డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ యొక్క ముగ్గురు మధ్యన ఈ యొక్క ఒప్పందం అనేది కుదిరింది. అయితే దీని పర్పస్ ఏంటంటే అంగోలా దేశానికి సంబంధించి మిలిటరీ పవర్ని డెవలప్ చేసుకోవడానికి వారి యొక్క కంట్రీకి మన యొక్క ఇండియా సపోర్ట్ తరపున టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అనేది అప్పుగా ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా పరిగణించడం జరిగిందంటే year of reforms year of reforms to modernize the own armed force with focus on emerging technologies, integrated commands and enhanced inter service cooperation కింద ఈ యొక్క అమౌంట్ అనేది ఇవ్వడం జరిగింది.
తొమ్మిదో క్వశ్చన్ చూసినట్టయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రీసెంట్గా lays the foundation stone of D R D O new missile testing range in which state? ఏ రాష్ట్రంలోని మన యొక్క ప్రధానమంత్రి రీసెంట్గా మిస్సైల్ టెస్టింగ్ రేంజ్కి సంబంధించి ఒక ప్లేస్ని స్థాపించడం జరిగింది, శంకుస్థాపన చేశారు. అది ఎక్కడ అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆంధ్రప్రదేశ్. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఏంటనేది తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క Prime Minister Narendra Modi the foundation stone of D R D O new missile testing range in Andhra Pradesh, specifically in Nagayalanka, Krishna district. Krishna డిస్టిక్లోని నాగాయలంక అనే ప్రదేశంలోని దీనికి సంబంధించిన శంకుస్థాపన అనేది రీసెంట్గా జరిగింది. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ మనం చూసినట్టయితే మన యొక్క డిఆర్డిఓ చీఫ్ ఎవరు? G Satish Reddy. Andhra Pradesh governor S Abdul Nazeer S Abdul Nazeer. వాళ్ళిద్దరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది ఈ యొక్క మీటింగ్కి. దాంతోపాటు ఈ టెస్టింగ్ ప్లేస్ ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రావడం కూడా మనకెంతో గర్వకారణం. ఎందుకంటే యాంటీ ట్యాంక్ మిసైల్స్, అదేవిధంగా సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ని ఈ యొక్క ప్రదేశంలోని కంప్లీట్ అయిన తర్వాత టెస్ట్లు అనేది ప్రతి ఏడాది కూడా చేయడం జరుగుతుంది. టెన్త్ క్వశ్చన్ చూసినట్టయితే who won a historic second term as a Prime Minister of Australia in May two thousand twenty five? రీసెంట్గా జరిగిన ఆస్ట్రేలియా ఎలక్షన్లోని ఇది ఒక హిస్టారిక్ రికార్డ్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఇది రెండోసారి ఆయన ఆ దేశానికి ప్రధానమంత్రి అవడం జరిగింది. ఆయన పేరు ఏంటనేది చూసినట్టయితే ఆప్షన్ డి సరైన సమాధానం, ఆంథోనీ ఆల్బెన్సీ. ఆంథోనీ ఆల్బెన్సీ. ఆ యొక్క దేశం క్యాపిటల్ అని చూసినట్టయితే క్యాన్బేరీ. కరెన్సీ చూసినట్టయితే డాలర్. ఆస్ట్రేలియా సంబంధించిన డాలర్ కరెన్సీ చూసినట్టయితే డాలర్. దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూద్దాం ఇక్కడ. Anthony Albanese made history by winning a second term as a Prime Minister of Australia in May two thousand twenty five. May రెండు వేల ఇరవై ఐదులోని ఈయన రెండోసారి ప్రధానమంత్రి అవ్వడం ఇదొక అద్భుతం అనమాట. దేశంలో ఇలాంటిది ఇప్పటి వరకు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. The first time in twenty one years of Australia Prime Minister has been won consecutive three years term. మూడు సంవత్సరాల పదవకాలం అనేది ఉంటుంది. మన దేశంలో అయితే ప్రతి గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఉంటుంది, కానీ ఆస్ట్రేలియాలో కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే ఒక గవర్నమెంట్కి ఫార్మింగ్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే వీరి యొక్క పార్టీ నేమ్ చూసినట్టయితే Centre Left Labor Party. The scored majority government. Total one fifty seats డెబ్బై సీట్లు వీళ్ళకి రావడం జరిగింది. సారీ, డెబ్బై seats in one fifty seats of House of Representativity అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ కంట్రీకి సంబంధించి ప్రెసిడెంట్ కింద యాంథోనీ ఆల్బెన్సీ అవడం జరిగింది. అదేవిధంగా కరెన్సీ డాలర్, ఇంకా క్యాపిటల్ చూసినట్టయితే క్యాంబేరీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. దాంతోపాటు వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను నా యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను వాట్సాప్ది. మీరు ఏదైనా ఆన్లైన్ అప్లికేషన్ చేయించుకోవాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. బయట ఏ విధంగా అయితే ఛార్జెస్ తీసుకున్నారో అదే విధంగా ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మనకి ఇన్స్టాగ్రామ్ లింక్, తర్వాత మనకి యూట్యూబ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఇదే విధంగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు డైలీ ఏ రోజు చెప్పిన బిట్స్ ఆ రోజు నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకోండి, న్యూస్ పేపర్ రిఫర్ చేయడం అనేది చాలా కష్టమైన ప్రాసెస్. దాన్ని సులువైన పద్ధతిలోని మీ అందరికి అందేలాగా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ చేయండి. దాంతోపాటు వీడియోలో ఏమైనా మిస్టేక్గా అనిపిస్తే వాటి మీద కూడా మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ టైం అట్లా రిపీట్ కాకుండా చూసుకుంటాం. Thank you for watching this video. Please subscribe to Tech Today.